పేద మధ్యతరగతి ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించడమే సుషేణ హాస్పిటల్ యొక్క లక్ష్యమని హాస్పిటల్ డైరెక్టర్ నెమలేకొండ శ్రీకాంత్ తెలిపారు. సుశిక్షితులైన అపార అనుభవం ఉన్న వైద్యులచే వైద్యం అందించనున్నట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం ప్రైవేటు హాస్పిటల్కు వెళ్లాలంటే సామాన్య ప్రజలు జంకుతున్నారన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో సుషేణ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హాస్పిటల్ డైరెక్టర్ శ్రీకాంత్ గ్రామ సర్పంచ్ మహాదేవ్ గౌడ్తో కలిసి వైద్య శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడారు. పేద మధ్యతరగతి ప్రజలకు అతి తక్కువ ఫీజుతో నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొస్తున్నామన్నారు. జిల్లా కేంద్రంలోని మైత్రివనంలో నెలకొల్పిన సుషేణ ఆసుపత్రిలో సిద్దిపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాంత్ కోరారు.
సర్వేజన సుఖినోభవంతు. ఈరోజు మా హాస్పిటల్ సుషేణ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో దుద్దెడ గ్రామంలో సర్పంచ్ గారి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈరోజు సిద్దిపేటలో చూస్తున్నట్టయితే చాలా హాస్పిటళ్ళు కార్పొరేట్ హాస్పిటల్ వైద్యంలాగా తలపించే విధంగా ఇవాళ చాలా ఎక్కువ రేట్లతో మన వైద్యం నిర్వహిస్తున్నారు. మేము దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా మన సామాన్యులను దృష్టిలో పెట్టుకొని వైద్యం చేసే విధంగా ఈరోజు మేము కొత్త పంతాలో నిర్ణయం తీసుకున్నాం. రానున్న రోజుల్లో సామాన్యుడు కూడా ఏ హాస్పిటల్కైనా వెళ్తే లక్షల ఖర్చు అవుతుందేమో అని భయపడే వాళ్ళు కూడా ఈరోజు మా హాస్పిటల్కి వచ్చి చికిత్స చేసుకుంటే తక్కువ రేట్లలో చేస్తున్నారు, వాళ్ళు మంచి నైపుణ్యం గల డాక్టర్లతో నిర్వహిస్తున్నారు అనే ఉద్దేశ విధంగా బయటకు తెచ్చే విధంగా మేము కొత్త పంతాలో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. అంతటా ప్రతి గ్రామ గ్రామంలో సుషేణ హాస్పిటల్ అనేది అతి తక్కువ రేట్లలో వైద్యం నిర్వహిస్తారనే విధంగా మేము ముందరికి పోతూ ఉన్నాం. ఈ ఆపరేషన్ థియేటర్ కూడా ఈ సంక్రాంతికి ఓపెన్ అవుతుంది. మా దగ్గర నైపుణ్యం గల డాక్టర్లు ఉన్నారు. ప్రతి ఒక్క వైద్యం మేము అందుబాటులో ఉండే విధంగా ప్రత్యేకమైన ప్రాంతం ముందరికి పోతూ ఉన్నాం. కాబట్టి అందరూ గమనించి సుషేణ హాస్పిటల్ నందు వైద్యం ఒక్కసారి గమనించి చూసినట్టయితే బయట హాస్పిటల్తో పోల్చుకుంటే మా హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యం మెరుగైన వైద్యం అందుతుందని చెప్పి మీకు కూడా ఒక రకమైన అనుభవం వస్తుంది. కాబట్టి అందరికీ అందుబాటులో విధంగా ఉండే విధంగానే మేము ముందడుగేస్తున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని గమనించాలి.